ఇదిగోండి, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్. ఇప్పుడు శృంగవల్లి పర్వతంలోకి వస్తున్నాము. ఇందులోని సముద్రపులోని వాయిస్ ఉందండి, స్టోరీ ఉంది, ఈ దేవుడి స్టోరీ ఉంది. అది అంతా రికార్డ్ నా వీడియోనే పంతులు గారు వాయిస్ తీసుకొని అప్లోడ్ చేశానండి. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి దయచేసి. మొత్తం స్టోరీ అంతా అందులోని పెట్టాను, మొత్తం వీడియో చూడండి.
స్వామివారి ముఖద్వారం అండి. ఇది శృంగమణి పర్వతం ఇదేనండి. కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అండి ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది తిరువీధి ఉత్సవం, స్వామివారి ఊరేగింపు.
చూడండి, చక్కగా ముస్తాబు చేశారు, తయారు చేశారు లాంచీని. ఇక్కడ నుంచి స్వామివారిని వేచేయించి లాంచీ మీద అక్కడి నుంచి సముద్ర విహారం తీసుకెళ్తారు. లాంచీ వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళందరూ బచ్చి నుంచి తీసుకొని అందరూ భక్తులందరినీ తీసుకొని వెళ్తారండి. ప్రస్తుతానికి లాంచీ మీద తీసుకెళ్తున్నారు చూడండి స్వామివారిని.
గోవిందా, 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 గోవిందా.
స్వామివారి లాంచి పూలతో చక్కగా అలంకరించారండి. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయిందండి. నెక్స్ట్ ప్రజలు వెళ్తారండి, భక్తులందరూ నెక్స్ట్ బయలుదేరుతారు. ఇదిగోండి చూడండి, రెడీ చేశారు. సిఎస్ఎఫ్ వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకొని చక్కగా భక్తులందరినీ అందులోకి ఎక్కిస్తున్నారండి. అక్కడి నుంచి బయలుదేరడానికి రెడీగా ఉందండి బోటింగ్. చాలా భక్తులందరూ చాలా ఆహ్లాదకరంగా ఉన్నారండి. అవి నేను కూడా ఎక్కేసానండి అందులోని. ఇక్కడి నుంచి మన సముద్ర ప్రయాణం చేద్దాం.
నా ఛానల్ చూస్తున్న వారికి
మొత్తం పోర్ట్ నుంచి, షిప్ యార్డ్ నుంచి అన్ని చూసేద్దామండి.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి.
మూమెంట్ లాగా ఉందండి. మర్చిపోతున్నారు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చూడండి, ఎదురుకుండా కనబడుతుంది వెంకటరమణ గోపురం అండి అది. సింహగిరి గోపురం.
ఎటు ఏ టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఎటు వెళ్ళాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి నానా దేశస్తులు, అంటే పోర్చుగీస్ వారు ఉన్నారు, రష్యన్ వాళ్ళు ఉన్నారు, బ్రిటన్ వాళ్ళు ఉన్నారు.
ఇదండి పోర్ట్ షిప్, ఇదే గోపురం అండి. అదో కొండ మీద లైట్ హౌస్.
ఎవరు దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు. అందులో ఉన్నటువంటి ఒక నౌకలో ఉన్నటువంటి నౌకరు హిందువుడు. ఆయన కలో వెంకట నాయక అంటే కలియుగంలో వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశమో దేవో నభూతో నభవిష్యతి. అంటే వెంకటేశ్వరుడికి సమానమైనటువంటి దేవుడు ఈ కలియుగంలో లేడు అన్నాడు. కాబట్టి ఆ వెంకటేశ్వరుడి యొక్క నామం గోవింద కాబట్టి ఆ గోవిందనామ స్మరణ చేస్తూ ఆయన సమస్యలు పడిపోయినప్పుడు ఈ నౌక వచ్చి తెల్లవారుజాముని ఇక్కడికి వచ్చి ఈ సముద్రం దగ్గర ముందుకు వచ్చి ఆగిపోయింది. ఏమిటి ఆగిపోయింది? అటు కదలట్లేదు, ఇటు కదలట్లేదు, కనీసం నీళ్ళ తాకిడికైనా అటు ఇటు పోతుంది కదా, అసలు ఏ చలనం లేకుండా ఉందని కిందకి దిగి అది చూస్తే ఒక ఈ స్వామి కాలు అడ్డు పెట్టి నౌకను ఆపినట్టు తార్కాణం. స్వామి సముద్రంలో దొరికినా, నదిలో దొరికినా, నీటిలో బావిలో దొరికినా, ఎక్కడ దొరికినా కూడా స్వామి స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వరుడు. ఇంత చిన్న స్వరూపం, వామనమూర్తిగా ఉన్నటువంటి చిన్న స్వరూపం ఈ ప్రపంచం మొత్తంలో ఇదే ప్రథమం. దీని తర్వాత ఒక అంగుళం పెద్దదిగా ఉన్న చిలుకూరు బాలాజీ ఒక అంగుళం పెద్దదిగా ఉంటారు. అందులో ఆయన ఒక్కరే ఉంటారు. ఇందులో ఇద్దరు దేవేరులతో ఉంటారు. కాబట్టి ఆయన వీసా దేవుడు అని మనం పిలుస్తూ ఉంటాం. మన యొక్క వీసాలు ఏవైనా కానీ అబ్రాడ్ వెళ్ళడానికి హైదరాబాద్ చిలుకూరు బాలాజీని వీసా దేవుడు అని ఎలా పిలుస్తామో, ఈయన సకల కార్యసిద్ధి దేవుడు అంటారు. అంటే మనం ఈయన ఏదైనా మన కోరికలు మనసులో తలుచుకొని స్వామిని ప్రార్థిస్తే, ఆయన మీద నమ్మకం అనేది పెట్టుకుంటే 15 రోజుల్లో మీ యొక్క సమస్యలు అనేవి నెరవేరుతాయి. చాలా మందికి జరిగింది. మనకి ఈ రాష్ట్రం వాళ్ళే కాకుండా తెలంగాణ నుంచి వస్తున్నారు, మధ్యప్రదేశ్ నుంచి వస్తున్నారు, రాజస్థాన్ నుంచి వస్తున్నారు, ఢిల్లీ నుంచి వస్తున్నారు, నానా రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు, ఒరిస్సా నుంచి వస్తున్నారు, వెస్ట్ బెంగాల్ నుంచి వస్తున్నారు. సో అంతేకాకుండా మనకి విదేశాల్లో కూడా లండన్, యూకే, అలాగే యుఎస్ఏలో కూడా మన భక్తులు చాలా మంది ఉన్నారు. ఈ స్వామివారి సేవ చేసుకునే భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరం.
జ్యేష్ఠ మాసంలో జరిగినటువంటి కళ్యాణోత్సవాల్లో కానీ, పవిత్రోత్సవాల్లో కానీ, ఏదో ఉత్సవంలో వాళ్ళు వచ్చి పాల్గొంటూ ఉంటారు. ఒక విషయం చెప్తున్నాను భక్తులకి, ఒక చిన్న మనవి. మనం నమ్మకం అనేది పెట్టుకోవాలి. భక్తుల్ని, భగవంతుడిని నమ్మితే ఎవడు చెడిపోయిన వాడు లేడు.
ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు సముద్ర విహారానికి ప్లవోత్సవం అంటారు దీన్ని. స్వామివారి ఈరోజు తెప్పోత్సవం జరిపించుకున్నారు. అఖండమైనటువంటి ఎంతో మంది భక్తులు వచ్చి స్వామివారి సేవలో పాల్గొని తరించారు. అదేవిధంగా ఈ ఛానల్ వారు కూడా ఈ ప్రచారం కోసం, స్వామివారి యొక్క ప్రచారం కోసం చెప్పేసి వారు కూడా వచ్చి ఈ స్వామివారి సేవలో పాల్గొంటున్నారు. కనుక భక్తులు ఏముంది కూడా మళ్ళా పునర్వైభవం ఈ దేవాలయానికి రావాలనే ఉద్దేశంతో అందరూ కూడా సహాయ సహకారాలు అందించి దేవాలయ అభివృద్ధికి పాటుపడుతుండగా స్వామివారి తరపున భక్తులు ఎవరి మంది కూడా ఆశీస్సులు అందజేస్తున్నారు. నా పేరు కృష్ణమాచార్యులు అండి. ఇంకా ముగ్గురు నలుగురు అర్చకులు ఉన్నారు. పూర్వం ఇక్కడ 8 మంది అర్చకులు ఉండేవారు. ఇది ట్రైనింగ్, అర్చక ట్రైనింగ్ సెంటర్ అంటారు దీన్ని. ఇక్కడ అర్చకులుగా చేస్తూ, ఎన్ఎంఆర్లుగా చేస్తూ, ఇక్కడి నుంచి పెద్ద దేవాలయం అక్కడ అర్చకులుగా చేసిన వాళ్ళు ఉన్నారు. వేద పండితులు కూడా ఉండేవారు. ఒకనొకప్పుడు 20 మంది స్టాఫ్ ఉండేవారు ఇక్కడ. అత్యంత వైభవంగా జరుగుతూ ఉండేది. కాలక్రమేణా మరి పరిస్థితులు బట్టి అటు ఇటు మారుతూ ఉంటాయి, మళ్ళా పునరుజ్జీవం అవుతూ ఉంటాయి. దేవాలయం అయినా, ఒక ఇల్లు అయినా సరే, వ్యాపారం అయినా సరే ఎగుడు దిగుళ్ళు ఉంటాయి. కనుక అవన్నీ అధిగమించి మళ్ళా పునర్వైభవాన్ని స్వామికి జరుగుతుంది అని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. చాలా భక్తులు ఎవరిని కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాను. శుభమస్తు.
స్వామివారి కార్యక్రమం ముగించుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఇగోండి హంసలు పోర్ట్ ఏరియా. ఇదంతా పోర్ట్ ఏరియా అండి. ఇది కాన్వెంట్ జంక్షన్. లైటింగ్తో చాలా బాగుంది బ్రిడ్జి. అందుకే పీస్ వీడియో లాస్ట్లో అటాచ్ చేశాను. ఇదిగోండి పోర్టు ద్వారం, ఇది కాన్వెంట్ జంక్షన్. అంబేద్కర్ విగ్రహం అండి సెంటర్లోని. ఇదిగోండి విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.